గాంధీని ఎవరు చంపారంటే మనం అందరికీ తెలుసు, నాథూరామ్ గాడ్సే అని. కానీ నాథూరామ్ గాడ్సే అసలు ఎందుకు గాంధీని చంపాడు అనేది మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. అసలు ఎవరి నాథూరామ్ గాడ్సే? చిన్నప్పుడు మనం పుస్తకాల్లో చదువుకున్నట్టు అతను ఒక పిచ్చోడా? అసలు జరిగింది ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ టైంలో ఇండియా రెండు దేశాలుగా విడిపోయింది. ముస్లిం మెజారిటీ ఏరియాస్ అన్నీ పాకిస్తాన్గా, హిందూ మెజారిటీ ఏరియాస్ అన్నీ ఇండియాగా చేశారు. పాకిస్తాన్లో ఉన్న హిందువులు, ఇండియాలో ఉన్న ముస్లింలు భయంతో చాలామంది దేశం దాటారు. అండ్ చాలా చోట్ల గొడవలు కూడా జరిగాయి. దగ్గరగా ఇరవై లక్షల మంది చనిపోయారని అంచనా. ఊర్లు మొత్తం తగలబెట్టేసిన దాఖలాలు ఉన్నాయి. పార్టీషన్ అయిన కొన్ని రోజులకి పాకిస్తాన్ కాశ్మీర్ మీద కన్నేసింది. ఇండియాతో వార్కి దిగింది. పార్టీషన్ టైంలో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఇండియా పాకిస్తాన్కి ఐదు పాయింట్ ఐదు కోట్లు ఇవ్వాల్సి ఉంది. కానీ కాశ్మీర్ కోసం గొడవ స్టార్ట్ అయ్యాక ఇండియాలో ఉన్న పెద్ద లీడర్లు అందరూ ఇప్పుడు డబ్బులు ఇవ్వకూడదని ఫిక్స్ అయ్యారు. మన మీద యుద్ధం చేసే కంట్రీస్కి మనం డబ్బులు ఇవ్వడం ఏంటి అని. ఇప్పుడు గాంధీ విషయానికి వద్దాం. గాంధీ ఒక హిందూ, కానీ రిలీజియన్ దాటి చూడగలిగే ఒక మనిషి. More than Hindu, Gandhi is humanist అని చెప్పొచ్చు. గొడవలు లేకుండా అందరూ బాగుండాలని కోరుకునేవాడు. గాంధీలో ఉన్న మరొక లక్షణం ఏంటంటే మొరాలిటీ. అంటే మాటిస్తే తప్పే మనస్తత్వం కాదు. ఐదు పాయింట్ ఐదు కోట్లు ఇస్తామని ఒప్పందం చేసుకున్నాం, ఇప్పుడు ఆ దేశం మనతో యుద్ధంలో ఉందా ఎలాగుందా అనేది కాదు. మన మాట మీద మనం నిలబడాలి. డబ్బులు పాకిస్తాన్కి ఇవ్వండి, వైలెన్స్ ఆపమని చెప్పండి అని ఇండియన్ గవర్నమెంట్ మీద ప్రెజర్ పెడుతూ హిందూ ముస్లిం ఇండియాలో కలిసి బతకాలని కోరుకుంటూ ఆమరణ నిరాహార దీక్ష దిగారు Gandhi. So nineteen forty eight జనవరిలో Indian government five point five crore పాకిస్తాన్కి ఇచ్చింది. కానీ పాకిస్తాన్ మాత్రం కాశ్మీర్ని వదులుకోవాలనుకోలేదు. ఇండియాతో యుద్ధం కొనసాగించింది. కానీ హిందువులకి ముస్లింలకి మాత్రం గొడవలు కొంత మాత్రం తగ్గాయని చెప్పొచ్చు. ఈ విషయం నాథూరామ్ గాడ్సేకి నచ్చలేదు. ఎందుకంటే నాథూరామ్ గాడ్సే హిందూ మహాసభ అనే ఆర్గనైజేషన్తో అసోసియేట్ అయిన వ్యక్తి. ఆ అసోసియేషన్ ఇండియాను ఒక హిందూ దేశంగా చూడాలనుకుంది కానీ సెక్యులర్ దేశంగా కాదు. గాంధీని ఒక ప్రో పాకిస్తానీ అండ్ ఒక యాంటీ హిందూగా చూశాడు గాడ్సే. ఈ కారణంతోనే జనవరి ముప్పై ఒక తారీఖున గాంధీని గాడ్సే మూడు బుల్లెట్లతో ఛాతీ భాగంలో కాల్చి చంపాడు.